కమల్ శ్రీయ పల్లవి మాట్లాడుకుంటున్నది విని అక్కడికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ఏంటి వదిన, పల్లవి ఏం చేసింది? పల్లవి పక్కా ప్లాన్ చేసి ఇదంతా చేసింది అంటున్నావు కదా, ఏం చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి శ్రీయ అయితే ఏంటి వినేశాడా ఏంటా, ఏం లేదు మేమేదో పర్సనల్గా మాట్లాడుకుంటున్నాం అని చెప్పి శ్రీయ అంటుంది. లేదు వదిన, మీరు పర్సనల్గా కాదు, అయినా భరత్ అరెస్ట్ అవ్వడానికి కారణం వెనుక ఉన్నది ఈ పల్లవియే అని నేను అనుకుంటున్నానని చెప్పి కమల్ అంటాడు. ఆ మాట వినగానే పల్లవి అయితే నీకు ఇంక మరే రెండో పని లేదా బావా, ఎంతసేపు నా మీదే పడి ఏడుస్తావు, ఎప్పుడు నేనే ఏదో ఒకటి చేశాను అంటావేంటి, వాళ్ళకి ఏమొచ్చినా ఏమైనా నాకేంటి సంబంధం, భరత్ అరెస్ట్ అయితే నాకేంటి, భరత్కి సన్మానం జరిగితే నాకేంటి బావా, అయినా నువ్వు ఎప్పుడు నా మీద పడి ఏడుస్తావేంటి, నన్నే అనుమానంగా చూస్తావేంటి అని చెప్పి పల్లవి కమల్తో అంటుంది. దాంతో అక్కడ ఉన్న కమల్ అయితే అవును మరి నీ క్యారెక్టరే అలాంటిది కదా, ఎదుటి వాళ్ళని ఎలా ఏడిపించాలా అని చూస్తావు నువ్వు, అందుకే నువ్వు ఏమైనా దీని వెనక ఉన్న హస్తం ఏదైనా నీదేనా అని చెప్పి నాకు అనుమానంగా ఉంది, అది నిజమో కాదో నేను ఖచ్చితంగా ప్రూఫ్ చేస్తానని చెప్పి కమల్ అంటాడు. ఆ మాట వినగానే పల్లవి అయితే కంగారు పడుతూ నువ్వేం ప్రూఫ్ చేయని అవసరం లేదు, నాకు దానికి ఏ సంబంధం లేదు అని చెప్పి తప్పించుకుంటుంది. దాంతో శ్రీయ అయితే దీనికి చేసిన తప్పులు చేయడం చేసి తప్పించుకోవడం కూడా బాగా తెలుసు అని చెప్పి శ్రీయ అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి మాత్రం దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి గట్టిగా అంటుంది. దాంతో కమల్ అయితే ఎవరు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసు, ఎవరు ఎలాంటి పనులు చేస్తారో తెలుసు అని చెప్పి అంటాడు. ప్లీజ్.